అడవి పందుల దాడితో చేతికొచ్చిన పంట పొలాలు దెబ్బతింటున్నాయి. దీంతో ఆరుగాలం శ్రమించి పండించిన పంట అడవి పందుల పరమవుతోంది. నేల తల్లిని నమ్ముకుని అప్పు తెచ్చి పంటలు పండిస్తుంటే పగపట్టినట్టుగానే పంటలపై పందులు దాడి చేస్తున్నాయని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం, అటవీశాఖ అధికారులు ఆదుకోవాలని కోరుతున్నారు.
ములుగు జిల్లా పొట్లాపూరు గ్రామంలో రైతులు వర్షాకాలంలో వరి, పత్తి, మొక్కజొన్న పంటలు పండిస్తారు. పంటలు వేసిన మూడు నెలల్లో పంట చేతికి వచ్చే సమయానికి అడవి పందులు పంట పొలాలపై దాడులు చేస్తూ విధ్వంసం సృష్టిస్తున్నాయి. చేతికొచ్చిన వరి పంట కోత కోసేందుకు కూడా వీలు కాకుండా పోతుందని రైతులు వాపోతున్నారు. విత్తుపూసిన మొక్కజొన్న పంటలను తొక్కి కంకులను తినివేస్తున్నాయని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. పందుల దాడిని తట్టుకునేందుకు ఎన్ని చర్యలు చేపట్టినా ఫలితం లేకుండా పోతుందని రైతులు చెబుతున్నారు. రాత్రివేళల్లో పంటకు కాపలాగా వచ్చి విషసర్పాల కాటుకు గురవుతున్నామని అంటున్నారు.
వరి వేస్తే వరి పోయింది. మళ్ళీ మొక్కజొన్న వేసిన. మొక్కజొన్న ఈ ఐదు ఎకరాలు వేస్తే ఐదు ఎకరాలు మొక్కజొన్న పెట్టుబడి పెట్టి మందు బస్తాలు, మందులు, గింజలు అన్నీ తెచ్చి వేసిన. కూలోళ్ళకు ఒక్కొక్క అరకకు ఇరవై ఐదు వందలు చొప్పున అట్లా వేయించిన. మొత్తం సర్వనాశనం అయిపోయింది. నాకు ఏం దిక్కు లేదు.
కనీసం ఒక గొడ్డలు పట్టుకొని ఒక ఈ ముళ్ళుగర కొట్టుకొచ్చుకుందామన్నా అధికారులు అడుగు పెట్టనిత్తలేరు. ఇలాంటి పందులు రైతుల చేనుల మీద, ఇలాంటి పందులను అడవిలో పెంచి రైతుల చేనుల మీద చేసి రైతే అన్నం పెట్టే రైతుకు రైతు ముద్ద, పందులు ముద్ద, అడవి పందులు కానీ అడవి జీవరాశులు కానీ ఈ రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దీని చర్య తీసుకుంటారా? నష్టపరిహారం రైతులకు ఏం కట్టిస్తారు చెప్పాలి.
మొక్కజొన్నలో కూడా అడవి పందులు గుంపులు గుంపులుగా వచ్చి ఒక ముప్పై నలభై పందులు వచ్చి ఈ పంట మొత్తాన్ని నాశనం చేయడం జరిగింది. ఈ మిర్చి వేసినా కానీ మిర్చిని కూడా మొత్తం ఇట్లా తోడడం జరుగుతుంది. అట్లా మొత్తం ఒక ఏ మనిషికి ఒక మూడు నాలుగు ఎకరాలు ఇట్లా వేయడం మొక్కజొన్న ఇట్లా వేయడం జరిగింది. ప్రతి రైతు ఒక లక్ష రూపాయల వరకు నష్టపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులోనైతే ఒక ఒక గింజ కూడా చేతికి రావడం లేదు.
అడవి పందులను ఏమైనా చేస్తే అటవీశాఖ అధికారులు కేసులు పెడుతున్నారని రైతులు అంటున్నారు. మరి అడవి పందుల వల్ల తాము పంటలు నష్టపోతే అటవీశాఖ ఆదుకోదా అంటూ ప్రశ్నిస్తున్నారు. లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఆరుగాలం శ్రమించి పంటలు పండిస్తుంటే పందులు వాటిని ఎలా నాశనం చేస్తాయని అధికారులను నిలదీస్తున్నారు. ఇప్పటికైనా అడవి జంతువుల వల్ల నష్టపోయిన పంటలను పరిశీలించి నష్టపరిహారం చెల్లించాలని కర్షకులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.